కరీంనగర్ నుంచి హైదరాబాద్కు వచ్చి ఒక మంచం పట్టే గదిలో మిషన్ కుట్టుకుంటూ బిడ్డల్ని చదివించుకుంటూ బతుకెళ్ళ తీసుకుంటూ ఇక్కడి నుంచి బొంబాయి పోయి భీమండి పోయి ఇన్ని ప్రాంతాలకు పోయే కటిక పేదరికం అనిపిస్తున్న పేదల సంగతి ఏంటి? వాళ్ళకి రాజ్యంలో భాగస్వామ్యం కోసం యుద్ధం చేయొద్దా? ఎప్పుడైనా మీరు గమనించారా? రెండు కత్తులు కాల్చి ఒంటి మీద అంటిస్తే ఎట్లుంటుంది? వెనక కత్తుల్ని పొయ్యిలో పెట్టి కాల్చి ఆ కత్తుల్ని ఈపు మీద అంటిస్తే అది మీరు భరించగలరా? ఒక మనిషి జీవితాంతం కత్తులు కాల్చి వెనక అంటించుకుంటాడా? గౌన్లో ఆయన మోకుతో తాడి చెట్టు ఎక్కడం కూడా రెండు కత్తులు కాల్చుకొని వెనక అంటించుకోవడమే. 100 అడుగుల తాడి చెట్టు ఎక్కుతున్నాడే, 3 అడుగుల ముఖ్యమంత్రి సింహాసనం ఎక్కలేడా గౌన్లో ఆయన అంటున్నా. ఈ రాజ్యంలో గౌన్లోలకు భాగస్వామ్యం లేదా? ఈ రాజ్యంలో గౌన్లోలకు భాగస్వామ్యం లేనప్పుడు ఇది రాజ్యమా శ్మశానమా అని అడుగుతున్నా. ఇన్ని లక్షల మంది గౌన్లోళ్ళు, ఈ భూమిపుత్రులైన గౌడ్సు తెలంగాణకి సేవ చేస్తున్న ఈ కులం రాజ్యంలో వాటా లేదా? ఆదివాసీలకు వాటా లేదా? ఒంటి మీద వస్త్రం లేదే? శ్రీరాముడి మెడలో అన్ని నగలున్నాయి, పట్టు వస్త్రాలు ఉన్నాయి, ముత్యాల తలంబ్రాలు ఉన్నాయి. శ్రీరాముడి గుడి పక్కన నా ప్రజలకి ఒంటి మీద వస్త్రం లేదు, జ్వరం వస్తే చచ్చిపోతున్నారే. వీళ్ళకి రాజ్యంలో వాటా లేదా? లంబడోళ్ళకి రాజ్యంలో వాటా లేదా? యదువంశ శ్రీకృష్ణుడి బిడ్డలకి రాజ్యంలో వాటా లేదా అని అడుగుతున్నా. ఇది రాజ్యం అంటారా శ్మశానం అంటారా? ఒక కులంలో చేతిలో రాజ్యమా? రెండు కులాల చేతిలో రాజ్యమా? కటిక పేదవాడు సింహాసనం మీద కూర్చోబెట్టకూడదా? ఇది ఎవరు ప్రశ్నించాలా? ఎవరు యుద్ధం చేయాలి? మనకి రాజ్యం లేదు కాబట్టి మనకి దవాఖానా.